చదువుకున్న వారు సైతం ఎమ్మెల్సీ ఓటు వేయడంలో గందరగోళానికి గురి కావడంతో గతంలో చాలా చెల్లని ఓట్లు వచ్చాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈసారి పట్టభద్ర ఓటర్లు ఓటు జాగ్రత్తగా వేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో ఏఐసిసి సెక్రటరీ పి విశ్వనాథంతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకుండా గత పథకాలతో పాటు రాష్ట్రంలో కొత్త పథకాలు కూడా అమలు చేస్తున్నామని మంత్రి తెలిపారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో నియోజకవర్గంలో మెజారిటీ ఇచ్చిన విధంగా ఇక్కడి నాయకులు ఉత్సాహంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా చూడాలని అన్నారు. గ్రామ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్క పట్టభద్ర ఓటర్ని ప్రేమతో పలకరించి ఓటు సరిగ్గా వేసే విధంగా కృషి చేయాలన్నారు. శివరాత్రి తెల్లవారి మధ్యాహ్నం మూడు గంటల వరకే ఓటింగ్ ఉన్నందున అందరూ ఉదయాన్నే లేచి ఓటర్లను ఓటు వేసే విధంగా చైతన్యపరచాలని అన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు.
పదకొండు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లకు గాను ప్రతి యాభై ఓటర్లకు ఒక పరిశీలకుని వేసుకొని, మళ్ళీ ఎంపీటీసీ వైజ్గా నియోజకవర్గంలో ఎనభై ఒక్క ఎంపీటీసీలకు కూడా ఐదైదుగురు బాధ్యులు వేసుకొని వాళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దీనికి తోడు మండల టీమ్స్ కూడా వేసుకొని మేము ఎలా కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని గెలిపించమని చెప్పి పట్టభద్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రత్యేకించి హుస్నాబాద్ శాసనసభ్యుడిగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లందరూ కూడా ప్రత్యేకించి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి మీ ఆశీర్వచనంతో నేను గెలిచిన తర్వాత అనేక కార్యక్రమాలు తీసుకొని వస్తూ ఉన్నా. ఇవాళ మీరు ఇచ్చే మద్దతు నాకు మరింత ప్రోత్సాహంగా ఉంటుంది కాబట్టి మీరు ఇవాళ ఈ యొక్క అభ్యర్థిని గెలిపించడం ద్వారా నన్ను బలపరిచినట్టుగా, ఈ నియోజకవర్గ అభివృద్ధిని కోరుకున్నట్టుగా భావిస్తూ ఉన్నా. కాబట్టి ఇరవై ఏడో తారీఖు నాడు జరిగే పోలింగ్లో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా నేను హుస్నాబాద్ నియోజకవర్గ పట్టభద్రులకు, నలభై రెండు శాసనసభ నియోజకవర్గంలో వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ తెలంగాణ బిడ్డగా ఈరోజు ఇక్కడ ఉండబడేటువంటి అనేక రకాల కార్యక్రమాల్లో అటు కులంగా కావచ్చు లేదా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల్లో రవాణా శాఖకు సంబంధించిన ఇతరత్ర చేపడుతున్న సందర్భంలో ఈ అభ్యర్థనను మన్నించి పట్టభద్రులందరూ ఓటేస్తారని ఆశిస్తా ఉన్నాను.
Election, our candidate is Narendra Reddy garu. So this alliance, you know, this Congress alliance, secular alliance, secular alliance. There B J P is unsecular alliance. There is difference between secular and unsecular. And secondary, in the country, the last ten years, Our Prime Minister Narendra Modi not keeping the promises. Completely has given the false promises to the Indian community, in Indian people also. Our beloved leader Rahul Gandhi, the leader of the opposition, he raised many questions in the parliament. Till now, the minister, the prime minister, nobody is responding Honorable Rahul Gandhi's speech and statement also. Till now, nobody responded. So this election is, is a good for us. This is graduate elections. Our candidate is a highly qualified person, qualified and dignified and very decent, rich politicians, the noble character also. So we believe that this graduate M L C elections, our candidate definitely, definitely is going to win. So we need all your blessings, all your support, particularly.